లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. దీంట్లో మా జూబ్లీ హిల్స్ కార్పొరేటర్ వెల్లందు వెంకటేష్ గారు, అదేవిధంగా మాజీ కార్పొరేటర్ గారు మన భారతీ నాయక్ గారు, మన మామిడి నరసింహరావు గారు డివిజన్ అధ్యక్షులు, మా తహసీల్దార్ గారు అనితారెడ్డి గారు, బెనిఫిషరీస్ అందరికి కూడా ఈ చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి, రేషన్ కార్డులు కానీ లేకపోతే తులం బంగారం విషయం కానీ ఇప్పుడే మా కార్పొరేటర్ గారు చెప్పారు కాబట్టి అది కూడా పరిశీలనలో ఉంది. రావాలని మాకు కూడా ఆకాంక్ష, చేయాలని. మేము ఎప్పుడు ప్రజల పక్షాన ఉండేటువంటి వాడిని, ప్రజల పక్షాన ప్రజల యొక్క వాణి వినిపించేవాడిని. మీరు చూశారు, హైడ్రా సంబంధం కూడా ఇస్తే నేను ఫస్ట్ గలం విప్పిన వాడిని నేనే. ఎందుకంటే పేద ప్రజలు ప్రభుత్వంతో ఆశించేది ఏంటంటే ప్రభుత్వంతో మాకు రక్షణ కలగాలని కోరుకుంటారు కాబట్టి అది మా డిమాండ్. ఎప్పటికీ అధికారం ఉన్నామా లేదా అనేది క్రైటీరియా కాదు, మా డిమాండ్. ఎందుకంటే పేద ప్రజలు ఎప్పుడు మరి అధికారంలో ఉండే